గతంలో ఐదు సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది కూనీ చేయబడినది ఈ ఐదు సంవత్సరాలుగా ఈ ఆంధ్ర రాష్ట్ర కోట్లాది మంది ప్రజలు ఎన్నో అవమానాలు ఎన్నో ఘోరాలు జరుగుతున్నా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమ కేసులు కానివ్వండి ఎవరు నోరు ఎత్తి ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించటం అనేటువంటిది పరిపాటిగా మారిపోయింది అయితే మేము ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో సమూలమైనటువంటి మార్పు రావాలని ఒక బీసీ యువకుడుగా బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రజల ముందుకు వస్తే గత నెల ఇరవై తొమ్మిదో తేదీ నాడు పొంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు వేలాది మంది రామచంద్ర యాదవ్ గారి వాహనాలపైన అనుచరులపైన దాడి చేసి వాహనాలను ధ్వంసం చేసి పోలీస్ స్టేషన్ ఎదురుగా కాల్చివేతకు కూడా వాహనాలు గురైనయి అయినా కానీ పోలీసులు చే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారే తప్ప సాక్షాత్తు పోలీస్ స్టేషన్ ఎదుటనే వాహనాలను తగులు పెడుతుంటే పోలీసు వ్యవస్థ కళ్ళప్పగించి చూడటం ఎంతో దారుణం ఇదే కాదు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గంలో పొంగనూరుకి గ్రామానికి ఎంత అవ్వాలంటే అంగళ్ళు అనేటువంటి ఒక ఏరియాలో పెత్తిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు ఆనాడు కూడా ఆ వాహనాల మీద దాడి చేయటం ఆనాడు కూడా ఎవరి మీద అయితే దాడి చేసి బాధితులుగా ఉంటారో ఆ బాధితుల పైన అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించటం జరిగింది నిన్నగాక మొన్న బీజేపీ వ్యక్తి సీఎం రమేష్ గారి పైన కూడా వైసీపీ మోకలు దాడులు చేయటం జరిగింది అంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికి లేదా అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం అందుకనే ఈ రాష్ట్రం బాగుపడాలంటే జగన్ పోవాలి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్ పోవాలనేటువంటి నినాదాన్ని తీసుకున్నాం గతంలో కూడా ఈ రే ఈ రాష్ట్రంలో ఎనభై శాతంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీలు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టడంలో కీలక పాత్ర పోషించారు అందులో నేను కూడా ఉన్నాను అయితే ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ఒక పిలిపిస్తున్నాం ఓ కోట్లాది మంది ఓటరు మహాశీలారా రానున్న ఎన్నికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటును మీరు అభివృద్ధి కొరకు పాటుపడే వ్యక్తులకు వెయ్యండి ప్రశ్నించేటువంటి వారిపై దాడులు చేసేటువంటి వ్యక్తులను ఓడించండి అనేటువంటిది మేము పిలిపిస్తున్నాం ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నో ప్రభుత్వాలను చూశాం ఎవరికైనా స్వేచ్ఛగా మాట్లాడేటువంటి అవకాశాలు ఇచ్చిన ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఈనాడు ఏ ఉద్యోగస్తులైనా రోడ్డీకి ఉద్యమాలు చేయాలంటే వాళ్ళు సస్పెండ్ అయిపోతున్నారు ఏ రాజకీయ నాయకుడైనా రోడ్డీకి ఉద్యమాలు చేయాలంటే వాళ్ళు జైలుకు పోతున్నారు ప్రజాస్వామ్య దేశంలో బహుజనులకు మాట్లాడే హక్కు కూడా లేకుండా పోతుంది దళిత యువకులను సంపి డోర్ డెలివరీ చేస్తున్నా మాట్లాడలేని పరిస్థితి వస్తున్నది బీసీల పైన బీసీ నాయకత్వాలపైన ఎంతో ఉన్నట్టు నటిస్తూ ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఎవరైతే బీసీలను బాగుపరుస్తారనుకుంటారో ఆ వ్యక్తుల పట్ల ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు బీసీలో మా పార్టీకి ఎన్నుముఖాన్ని చెబుతున్న తరుణంలో బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక బీసీ వ్యక్తి అయినప్పుడు అతన్ని అడుగడుగున అడ్డుకుంటున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అతను ఒక షోడో సీఎంగా వ్యవహరిస్తూ ఈ వ్యవస్థని నాశనం చేస్తుంటే చూస్తూ ఉండటంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులు జరుగుతున్న ఈ రాష్ట్రంలో రాజధాని రాజధాని లేని రాష్ట్రాన్ని సృష్టించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకోవటానికి అవకాశం లేకుండా చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పథకాల పేరుతో ప్రజలను మభ్య పెడుతూ నిత్యావసర వస్తువులు పెరుగుతున్నా ఇది ప్రజలకు కానరానట్టుగా నటిస్తూ ప్రజల నెత్తిన బాలను మోపటం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూస్తున్నాం మీరిచ్చేటువంటి ఉచిత పథకాలు కాదు శాశ్వత అభివృద్ధి చెందేటువంటి ఫ్యాక్టరీలు ఏమన్నా తీసుకొచ్చారా ఈ రాష్ట్రంలో అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కొన్ని పరిశ్రమలు రావాలి వాటిల్లో ఉద్యోగాలు ఉండాలి ఆనాడు మాత్రం ఆ కుటుంబాల అభివృద్ధి ఎంత తప్ప ఉచిత పథకాలు ఇచ్చి కోట్ల రూపాయలు దోచుకు తింటున్నటువంటి రాజకీయ వ్యవస్థను సృష్టించారు మీరు ఒక ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు మీ పరిపాలన చూశాం మీరు మంత్రుల్ని కేటాయిస్తారు ఆ మంత్రులకు పవర్ ఉండదు ఏనాడైనా ఈ ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మంత్రి తన శాఖ గురించి ప్రెస్ మీడ్ పెట్టి తన శాఖ గురించి వివరించినటువంటి సందర్భం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా ఎమ్మెల్యేల పరిస్థితి కూడా వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించేవా జగన్మోహన్ రెడ్డి గారు అని మేము ప్రశ్నిస్తున్నాం అంటే సకల శాఖల మంత్రులని మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నలుగురు ఐదుగురు వ్యక్తులను పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నావే తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిన ఏకైక ముఖ్యమంత్రిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోతున్నారు అందుకనే ప్రజలు మరో స్వాతంత్రం పోరాటాన్ని సిద్ధం కండి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కాని వస్తే మనం వేసుకున్న ఓటు మనకు ఎన్నుకోటై తగులుతుంది మన ఇంటిలోంచి మనం బయటికి రావాలన్నా కానీ ఈ యొక్క ఒక సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి యొక్క సామాజిక వర్గం వారి యొక్క పర్మిషన్ తీసుకొని బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అందుకనే రాజకీయ మార్పు కోరుకుంటున్న ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడాను ఒకసారి ఆలోచించి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వకుండా ప్రత్యన్మయంగా రాజకీయ వ్యవస్థ ఏర్పాటు కోసం గాను రాష్ట్రాన్ని అభివృద్ధి